నమస్తే అండి, మీ పేరు?
మా పేరు లక్ష్మి అండి.
ఓకే, ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
హైదరాబాద్ నుంచి వచ్చాము. మేము 4-5 రోజులు అవుతుంది ఇక్కడ మెడిటేషన్కి వచ్చి.
ఓకే,
భోజనాలు మాత్రం సూపర్ మేడం.
ఓకే, సో ఇక్కడ మీకు వసతులు కానీ సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి మేడం.
ఎన్ని రోజులు ఉండబోతున్నారు మీరు ఇక్కడ?
30 దాకా ఉంటా.
ఓకే, thank you అండి. నమస్తే అండి, మీ పేరు? ఏ ఊరు నుంచి వచ్చారు మీరు కడతాలకి?
మా పేరు స్వర్ణలత అండి, హైదరాబాద్ నుంచి వచ్చాము.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదం ఎలా ఉంది?
చాలా బాగుందండి.
Thank you అండి. నమస్తే అండి, మీ పేరు? ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు?
లక్ష్మి, ఇవి పనగండ్లమ్మ. ఫుడ్ గిడ్డు మంచిగా ఉంది, బాగుంది.
బాగుందా?
బాగుంది పత్రిజీ ఫుడ్.
ఓకే, ఎప్పుడు ఎన్ని రోజులు అవుతుంది మీరు ఇక్కడికి వచ్చి?
మేమమ్మ ఈరోజు నాలుగో రోజు, ఫస్ట్ నుంచి వచ్చినాం.
Thank you అమ్మా.
Thank you.
నమస్తే తాతయ్య గారు, మీ పేరు? ఏ ఊరు నుంచి వచ్చారు మీరు కడతాలకి?
అది కర్నూలు అమ్మా, కర్నూలు నుండి వచ్చినాము.
అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి ఇక్కడ?
అన్నం ప్రసాదం బ్రహ్మాండంగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది.
ఎన్ని రోజులైంది మీరు ఇక్కడికి వచ్చి?
వచ్చా 21వ తేదీ వచ్చినామమ్మా.
Thank you బాబాయ్ గారు. నమస్తే అండి, మీ పేరు? ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు?
ఈసీఐఎల్ నుంచి వచ్చామండి. నా పేరు సూర్యనారాయణ.
ఇక్కడ అన్నప్రసాదం ఎలా ఉంది?
చాలా బాగుందండి. సెక్యూరిటీ కూడా చాలా బాగుంది ఇక్కడ.
ఓకే, సో మీరు ఇక్కడికి ఎన్ని రోజులు అవుతుంది వచ్చి?
4 డేస్ అవుతుంది.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలు కానీ సౌకర్యాలు కానీ ఎలా ఉన్నాయి మీకు?
చాలా బాగున్నాయండి. ఇంత ముందు కంటే ఇప్పుడు చాలా బాగున్నాయి.
Thank you అండి. నమస్తే అమ్మమ్మ గారు, మీ పేరు? ఏ ఊరు నుంచి వచ్చారు మీరు కడతాలకి?
మేము హైదరాబాద్కి వెళ్ళి వచ్చినామమ్మ. పిఎన్టీ కాలనీ హైదరాబాద్కి వెళ్ళి వచ్చినాము.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలు, సౌకర్యాలు, వసతులు ఎలా ఉన్నాయి?
బాగుందమ్మా. ధ్యాన కార్యక్రమం బాగుంది, అంత బాగుంది, అన్ని బాగున్నాయి, అన్ని మంచిగా.
ఓకే, thank you అమ్మా. నమస్తే అమ్మ, మీ పేరు? ఏ ఊరు నుంచి వచ్చారు?
నమస్తే అండి. నా పేరు కిరణ్ కుమారి. హైదరాబాద్ నుండి వచ్చామండి. గత 2 ఇయర్స్ నుంచి వస్తున్నాం. చాలా బాగుంది. చాలా లాస్ట్ టైం కూడా సేమ్ క్రిస్మస్ డే రోజే వచ్చాము. 50,000 అబవ్ వచ్చారని అప్పుడు అన్నారు. ఈసారి కూడా అంతే జనం వచ్చారు. చాలా బాగుంది. మా పిల్లలు లాస్ట్ టైం అయితే రానంటే బలవంతంగా తీసుకొచ్చాం. ఈసారేమి వాళ్ళంతట వాళ్ళే వచ్చారు.
ఓకే ఓకే, ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి, వసతులు?
చాలా అన్నీ బాగున్నాయండి. నేను కూడా మెడిటేషన్ చేస్తా. ఇష్టంతో.
ఓకే, thank you అండి.
నా పేరు లలిత, మాది ముదిగొండ.
ఓకే, సో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నారు?
ఇప్పటికి 5 సంవత్సరాలు మేడం. 5 సంవత్సరాలు.
సో ఇక్కడ అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
ఇది అద్భుతం మేడం, అద్భుతంగానే ఉంటాయి.
Thank you. Hi, నీ పేరు?
భానుతేజ.
ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
బాగున్నాయా? ఇంకేంటి విశేషాలు? ఎన్ని రోజులైంది ఇక్కడికి వచ్చి?
3 days.
3 days అయిందా? Thank you. నమస్తే అండి, మీ పేరు?
విమల.
ఓకే, ఎన్ని రోజులు అవుతుంది మీరు కడతాలకు వచ్చి?
3 డేస్ అవుతుంది.
ఓకే, అన్నప్రసాదాలు, వసతులు ఎలా ఉన్నాయి ఇక్కడ?
అన్ని సౌకర్యాలు బాగున్నాయి.
Thank you. నమస్తే అమ్మమ్మ గారు, మీ పేరు?
సోమలక్ష్మి.
నుంచి కడతాలకు వచ్చున్నారు?
3 కాంచి వస్తున్నా.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
అన్నీ బాగానే ఉన్నాయి madam.
Okay, thank you. Hi, నీ పేరు?
Hi అక్క, విశ్వతేజ.
ఓకే విశ్వతేజ, నువ్వు ఎప్పటి నుంచి వస్తున్నావు కడతాలకి?
లాస్ట్ ఇయర్ నుంచి.
లాస్ట్ ఇయర్ నుంచి వస్తున్నావా? ఓకే, ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి అక్క.
బాగుందా? ఓకే, ఎన్ని రోజులు అవుతుంది కడతాలకు వచ్చి నువ్వు?
4 డేస్.
ఓకే, నీకు ఇక్కడ అకామిడేషన్ ఫుడ్ అంతా బాగుందా?
చాలా నచ్చింది అక్క.
చాలా నచ్చిందా? Thank you.
Thank you అక్క.
నమస్తే అమ్మమ్మ గారు, మీ పేరు?
నా పేరు నాగమ్మ, రెబ్బ నాగమ్మ.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నారు?
నేను ఇప్పుడు 16 ఏండ్లు.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
బ్రహ్మాండంగా ఉన్నాయి. కూరలు, అన్నాలు అమృతమే.
ఓకే
రుచి బాగా రుచి, ప్రేమ మొత్తం ఇందులోనే ఉంది.
అమ్మమ్మ. నమస్తే తాతయ్య గారు, మీ పేరు?
నమస్తే మేడం, నా పేరు గోవిందరాజు అని మేడం.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నారు కడతాల్?
12 సంవత్సరాల నుండి వస్తూ ఉన్నాం మేడం.
అన్నప్రసాదాలు అన్నీ ఇక్కడ ఎలా ఉన్నాయి మీకు?
చాలా బాగుంటాం మేడం, చాలా బాగుంటాం. ఎక్కడ దొరకదు ఇట్లా ఒక పరిస్థితి, ఎక్కడ ఉండదు, ఇంకా చాలా బాగుంటుంది.
Thank you.
Okay madam.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు లీలావతి.
ఎన్ని సంవత్సరాల నుంచి పత్రిజీ ధ్యాన మహాయాగానికి వస్తున్నారు కడతాల్?
10 ఇయర్స్ అయింది. 10 ఇయర్స్ నుంచి వస్తున్నాము.
సో ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి మేడం. అసలు ఎంత టేస్ట్ ఉంటాయో, అమృతాహారం. అసలు ఆహారం అంటే ఇది. అసలు ప్రతి ఒక్కరు తినవలసిన ఆహారం ఇది. చాలా చాలా బాగుంది.
ఓకే,
మేము చాలా తృప్తిగా తింటున్నాము. చాలా హ్యాపీగా ఉంది మాకు.
Thank you. నమస్తే అమ్మ, మీ పేరు?
ಹುಲಿಗೆಮ್ಮ ಮೇಡಮ್, ಬಳ್ಳಾರಿಯಿಂದ ಬಂದಿದ್ದೀವಿ.
ఓకే,
ಆ ಊಟ ಎಲ್ಲ ಚೆನ್ನಾಗಿದೆ ಮೇಡಮ್. ಎಲ್ಲ ಸ್ವೀಟ್ಸ್ ಆಗಲಿ ಎಲ್ಲ ಚೆನ್ನಾಗಿ ಮಾಡಿದ್ದಾರೆ. ಎಲ್ಲರಿಗೂ thanks ಹೇಳ್ಬೇಕಂತ.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
ನೀವು ಇದು ಫಸ್ಟ್ ಟೈಮ್ ಮೇಡಮ್ ಬಂದಿರೋದು ನಾವು.
ఎవరు చెప్పారు ఇక్కడికి వస్తే బాగుంటుందని?
ఆడ బళ్ళారిలో మా మేడం ఉండారు మేడం, పిరమిడ్ ఉండది, వాళ్ళే చెప్పినారు మాకు ఈడ బాగుంటుంది రమ్మని. వచ్చి ఈ 3 దినాలు అయ్యా మేడం వచ్చి.
ఎన్ని రోజులు ఉండబోతున్నారు? Thank you. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే మేడం, నా పేరు భవానీ, నేను ఖమ్మం నుంచి వచ్చాను.
ఓకే, అన్నప్రసాదాలు అన్నీ ఇక్కడ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి మేడం. ఇది ధ్యాన ప్రసాదం, ఈ ప్రసాదం దొరకటం చాలా అదృష్టం. దేవతల భోజనం లాగుంది. చాలా చాలా బాగున్నాయి అన్ని.
Thank you అండి. నమస్తే సార్, మీ పేరు?
नसर आदप्प, मेरा नाम आदप्प है। हम कन्नड़ से आए हैं। इधर भोजन बहुत अच्छा है। वो ये नया नया बार आया हमें, वो अभी तक ये भोजन किधर भी नहीं देखा। इधर बहुत अच्छा खाना मिल रहा है, खाना बहुत दाना भी अच्छा है। नया बार है, वो अगले साल में तो फिर आता है और उधर जाके सबको बताता है, अच्छा जगह है, अच्छा है, सबका उधर जाने के शांति मिलता है, ऐसे बोल के सबका बताता है।
कितने साल से आते हैं तुम Kadthal?
ये पहले बार आए हम। हाँ,
यहाँ का प्रसाद कैसा है?
बहुत अच्छा है मैडम। हाँ, बहुत। और इधर रहना पड़ता है, उधर जाने के लिए मन नहीं होता है, इधर रहने के लिए आता है।
आपको कौन बोले Kadthal में PatrijiDhyanaMahaYagam हो रहा करके?
नहीं, वो PMC channel बोलते हैं ना, वो यूट्यूब में देख के मैं इधर आया। वो बल्लारी में हमारा सिस्टर है, वही बोल रहा है उधर बल्लारी के आके बाद देख रेख ले अच्छा है बोल रहा है, इसलिए मैं PMC channel देख के इधर आया है।
अच्छा, ये क्या है आपके हाथ में है? सो
क्या ये अन्नदान भी कर दिया सब। हाँ, अन्नदान।
Thank you. నమస్తే అండి, మీ పేరు, ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు?
మాది వరంగల్ అండి. వరంగల్ నుంచి వచ్చినాం.
ఓకే, సో ఇక్కడ మీరు సేవాదళలో సేవ చేస్తున్నారు, చాలా మందికి అన్నప్రసాదాలు వడ్డిస్తున్నారు. సో ఎలా ఉంది మీ ఫీలింగ్, మీ ఎక్స్పీరియన్స్ ఏంటి?
మాకు చాలా సంతోషంగా ఉన్నది. ఈ సేవ ఇట్లనే 11 రోజులు కంటిన్యూ చేయాలని, చేసి వెళ్ళిపోవాలని.
సో ఎన్ని రోజులైంది మీరు ఇక్కడికి వచ్చి?
మేము 20కి వచ్చినాం. 20కి వచ్చినాం. 11 డేస్ ఉండి.
ఓకే, సో ఇక్కడ సౌకర్యాలు, సదుపాయాలు, వసతులు ఎలా ఉన్నాయి?
మాకు బాగానే ఉన్నదండి. డార్మెంట్ ఉన్నది, బాగానే ఉన్నది.
Thank you. నమస్తే, మీ పేరు?
నమస్తే మేడం, నా పేరు భవానీ మేడం.
ఓకే భవానీ గారు, ఎన్ని రోజులైంది కడతాలకు వచ్చి?
నేను 20లో వచ్చాను మేడం, 20 మార్నింగ్ వచ్చాను మేడం.
ఓకే, సో ఇక్కడ మీరు సేవాదళలో వర్క్ చేస్తున్నారు, ప్రతి ఒక్కరికి సేవ చేస్తున్నారు, అన్నప్రసాదాన్ని ప్రతి ఒక్కరికి అందిస్తున్నారు. ఎలా ఉంది మీ ఫీలింగ్?
చాలా బాగుంది మేడం. పెట్టేటప్పుడు కూడా ఒక్కొక్కరి నుంచి ఒక్కొక్క విషయం తెలుసుకోవచ్చు అని అర్థమవుతుంది. సర్వ్ చేయడం అంటే కూడా చాలా ఇష్టం.
Okay, thank you. నమస్తే అండి, మీ పేరు?
సీతారామయ్య మేడం.
ఏ ఊరు నుంచి వచ్చారు Kadthal?
అనంతపురం జిల్లా కందుకూరు గ్రామం.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
అద్భుతంగా ఉన్నాయి మేడం, అద్భుతంగా ఉన్నాయి. బాగా భోజనాలు సౌకర్యం బాగుంది. షెడ్లో బాగా క్లీనెన్స్ ఉన్నాయి, బాత్రూంలో బాగా నీళ్ళు వస్తున్నాయి. అంతలెక్క బాగా ధ్యానం చేస్తున్నాము. సంపూర్ణంగా ధ్యానం చేసుకొని మేము భోజనం చేసుకుంటున్నాము. అపూర్వము ఈ భోజనం దొరకాలని చాలా అద్భుతము. అద్భుతంగా భోజనాలు పెడుతున్నారు. శాకాహారము అద్భుతంగా జరుగుతుంది.
Thank you. నమస్తే అండి, మీ పేరు, ఏ ఊరు నుంచి వచ్చారు Kadthal?
నమస్కారం అమ్మ, మాది నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలం పడేల గ్రామం నుంచి వచ్చాను.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
అద్భుతం అమ్మ,
ఇక్కడ వసతులు, సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
అన్నీ చాలా బాగున్నాయి. ఈ హైదరాబాద్ ట్రస్ట్ అద్భుతంగా ప్రతి ఒక్కరికి ఏది అవసరం అది మాత్రము అద్భుతంగా ఉంది. ఒక్క పోయిగో నా ప్లేట్ చూడమ్మ, కంప్లీట్ క్లియర్.
Thank you అండి.